హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. నవల పేరు మనసు మాట వినదు. రచన శ్రీమతి కళ్యాణి సోమరాజు గారు. మనసు మాట వినదు నవల 4వ భాగం. కావ్యకి చాలా శ్రద్ధ, ఆసక్తి ఉన్నాయి. నేను ఆమెకు గైడ్ చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. ముందు కొన్ని ఫార్మాలిటీస్ అన్నీ ఉన్నాయి, అవన్నీ కావ్యకు చెప్పాను అంటూ సూర్యకి వివరించాడు మోహన్ రావు. సో కావ్య సందేహాలు తీరినాయనుకుంటాను. మీరు నో అంటారేమో అని భయపడుతుంది అన్నాడు సూర్య. సీత ఆ రోజు తనని తీసుకోనందుకు కాబోలు. అయితే నా దగ్గర వర్క్ చేయటం అంటే కొంచెం కష్టం ఎక్కువ. నాది కసికిషోర న్యాయం. కావ్య ఈ విషయం అర్థం చేసుకుంటే చాలు. మొత్తానికి కావ్య ఆశలకొక దారి కనిపించింది. అప్పుడే తనకు తాను పుస్తకాల మధ్యలో ఊహించుకుంటూ ఆనందపడుతుంది. చాలా thanks. కారులో కూర్చున్నాక చాలా ఎగ్జైటింగ్గా అంది కావ్య. ఇక్కడ దగ్గరలో మంచి కాఫీ హౌస్ ఉంది, రండి తాగుతూ చెప్పండి. Thanks. చాలా పాష్గా ఉన్న కాఫీ హౌస్కి తీసుకెళ్లాడు సూర్య. కాఫీతో పాటు శాండ్విచ్ కూడా ఆర్డర్ ఇచ్చాడు సూర్య. వద్దనలేదు కావ్య. ఆనందంతో పాటు ఆకలిగా కూడా ఉంది ఆమెకు. కావ్య, are you happy? అడిగాడు సూర్య. ఒక్కసారి ఆమెకు శశాంక్ గుర్తుకు వచ్చాడు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా కోరుకున్నది జరిగినప్పుడల్లా అతను చెల్లెల్ని ఇలాగే అడిగేవాడు. ఆ విషయమే సూర్యతో అంది. ఇంతకీ నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. తిరిగి సూర్యే అడిగాడు. చాలా చాలా సంతోషంగా ఉన్నాను. మీ మూలంగానే నాకు ఈ అవకాశం కలిగింది. తప్పకుండా మీకు మాట రానివ్వను. మరొకసారి thanks. ఇంకా చాలు. ఇంతకీ ఎందులో వర్క్ చేయాలనుకుంటున్నారు? పోయిట్ డైనమిక్స్లో. ముందర కోర్స్ వర్క్స్ పూర్తి చేశాక కానీ ఏదీ మొదలవ్వదు. అవును, అన్నీ ఒక చైన్. ముందు కోర్స్ వర్క్స్, తర్వాత కాంప్రహెన్సివ్స్ పాస్ అవ్వాలి. మధ్య మధ్య రీసెర్చ్ పేపర్స్ జర్నల్స్లో పబ్లిష్ అవ్వాలి. చాలా లాంగ్ ప్రాసెస్. ఇవన్నీ మీకెలా తెలుసు సూర్య? మా ఫ్రెండు రోబోటిక్స్లో PhD చేశాడు. పగలు రాత్రి తేడా ఉండేది కాదు. అస్తమానం ఆ ల్యాబ్స్లోనే గడిపేవాడు. అందులో ఇక్కడలాగా స్పూన్ ఫీడింగ్ ఉండదు. సొంతంగా ఎక్కువ కష్టపడి డాక్టరేట్ తెచ్చుకున్నాడు. అప్పుడే నిర్ణయించుకున్నాను రీసెర్చ్ వైపు వెళ్ళకూడదని. కాఫీ బిల్ రాగానే కావ్య హ్యాండ్ బ్యాగ్లోంచి డబ్బు తీయబోయింది. అప్పటికే సూర్య రెండు 500 తీసి ప్లేట్లో ఉంచి లేచాడు. ఇదేం బాగాలేదు సూర్య. కానీ ఇక్కడంతా కాఫీ బాగుంటుందంటారే. నేను అనేది మీకు అర్థమైందని నాకు తెలుసు. పదండి, మీరు ఇంకోసారి కాఫీ ఏమిటి డిన్నర్ ఇద్దరు గాని. కావ్య కారుని ఆఫీస్ దగ్గర ఆపి సూర్య దిగాడు. వస్తాను, గుడ్ నైట్ అంటూ కావ్య కారు దిగి డ్రైవింగ్ సీటు వైపు అడుగులు వేస్తున్నదల్లా ఆగి, సూర్య సారీ, ఇందాక అడగటం మర్చిపోయాను. మీ మిస్సెస్ని పరిచయం చేయలేదే. ఆమె పార్టీలకి ఫంక్షన్స్కి రారా?
సూర్య వెళ్ళబోతున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగాడు. కావ్య కారు దగ్గర అలాగే నిలబడి సమాధానం కోసం ఎదురు చూస్తుంది. తనిక్కడ లేదు, యుఎస్లో ఉంది. సూర్య మరొక ప్రశ్నకి అవకాశం ఇవ్వకుండా ఆఫీస్ వైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. చిత్రమైన మనిషి, అర్థమైనట్లు ఉండి అర్థం కాడు. ఏమైనా ఈరోజు అతని సహాయం మర్చిపోలేనిది. నెల రోజుల తర్వాత కానీ కావ్య కోర్స్ వర్క్స్ మొదలవ్వలేదు. అంతేకాదు, ముందు 2 కోర్సులు సీత దగ్గర చేయమని మోహన్ రావు సూచించేసరికి కావ్యకి ఎక్కడి లేని నిస్పృహ వచ్చింది. సీతకి భర్త మాట మీద గౌరవం తప్పించి కావ్య మీద అభిమానం కాదు. కాలం కావ్య పట్ల హుషారుగానే పరిగెత్తింది. సీతకి కావ్యలో దాగి ఉన్న నిజమైన ఆసక్తి గ్రహించడానికి ఎక్కువ కాలం పట్టలేదు. క్లాసులకు అటెండ్ అవుతూ లైబ్రరీల చుట్టూ తిరుగుతూ కావ్య తీరుబడి కానట్లు అయిపోయింది. సూర్య మధ్యలో ఒకసారి గుర్తుకు వచ్చాడు. నిజానికి ఇదంతా అతని సహకారమే. అతనికి ఒకసారి thanks చెప్పాలని అనుకుంది. తనిప్పుడు ఎంత ఖాళీ లేకుండా గడుపుతుందో తెలియజేయాలని కూడా అనుకుంది. మళ్ళీ మనసు తటపటాయించింది. అతను ఒక బిజీ బిజినెస్ మ్యాన్, పైగా వివాహితుడు. అనవసరంగా అతని టైం వృధా చేయటం ఎందుకు? కావ్య కాకుండా మరో 6 క్లాసులకు వచ్చేవాళ్ళు. అందులో రమేష్ మాత్రం కావ్యతో స్నేహంగానూ సహాయంగానూ ఉంటాడు. అతనికి పెళ్ళయి 2 పిల్లలు. చాలా ఆలస్యంగా మొదలుపెట్టాడు రీసెర్చ్. అయినా టీచింగ్ క్లాస్ లైన్లో ఉన్నవాడవటంతో చాలా త్వరగానే గ్రహిస్తాడు. కావ్యకెప్పుడూ రమేష్తోనే పోటీ. సీత దగ్గర కావ్య కోర్స్ వర్క్స్ పూర్తి అయ్యే నాటికి ఆమె మీద ఏర్పరచుకున్న అభిప్రాయాలను మార్చుకుంది సీత. ఏమో అనుకున్నాను, మీ శిష్యురాలు మంచి జోషు ఉన్న అమ్మాయే, భర్త దగ్గర కావ్యని మెచ్చుకుంటూ అంది. ముందు కాదనుకున్నావు, పోన్లేండి, నా దగ్గర కాకపోతే మీ దగ్గర, నాకేం బాధగా లేదు. సీత మాటలకు ఇద్దరూ నవ్వుకున్నారు. సబ్మిట్ చేయాల్సిన నోట్స్ తయారు చేసుకుంటోంది కావ్య లైబ్రరీలో కూర్చుని. ఇంతలో సూర్య దగ్గర నుంచి కాల్ వచ్చింది. సెల్ ఫోన్ సైలెంట్ మోడ్లో ఉంది. కావ్య గమనించి బయటికి వచ్చేసరికి ఆగిపోయింది. తనే తిరిగి కాల్ చేసింది కావ్య. సూర్య, ఎలా ఉన్నారు అంటూ పలకరించింది. బయట ఎక్కడైనా ఉన్నారా? చాలాసేపటి నుంచి చేస్తున్నాను. లైబ్రరీలో ఉన్నాను. నేను బయటికి వచ్చేసరికి ఆగిపోయింది. ఇంతకీ ఎందుకు ఫోన్ చేశారు? హఠాత్తుగా నేను ఎందుకు గుర్తుకు వచ్చాను? చనువుగా అడిగింది. మరేం లేదు, మ్యూజిక్ కాన్సర్ట్కి ఇన్విటేషన్ వచ్చింది. మీకు ఇంట్రెస్ట్ కాబట్టి మీరు వెళతారేమో. ఇప్పుడా? ఇంకో 2 గంటల టైం ఉంది. మీరు డైరెక్ట్గా ఆఫీస్కు వచ్చి ఇన్విటేషన్ తీసుకెళ్తారని అన్నాడు సూర్య. ఇంతకీ ఎవరిది? నిరుత్సాహంగానే అంది. చెప్పుకోండి. బాంబే జయశ్రీ గొంతులో ఉత్సాహం. అవును, ఇప్పుడు రావటానికి అభ్యంతరం లేదు కదా? అభ్యంతరం కోసం కాదు, ఈరోజు నా కారు అన్నయ్య ఫ్రెండ్ తీసుకెళ్ళాడు, అవసరం ఉండి. కాలేజీకి ఆటోలో వచ్చాను. కచేరీ అయ్యేసరికి బాగా ఆలస్యం అవుతుందేమో, ఆటోలో వెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను.
మీకు మెల్లగా ఫోన్ చేసి చెప్తాను, వచ్చేది రానిది అంది. కావ్య ఆలోచనలకు ఒక రూపం రాకుండానే మళ్ళీ సూర్య ఫోన్ చేశాడు. మీరు రెడీగా ఉండండి, నేను వస్తాను అంటూ. కావ్య మనసులో చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. చీటికి మాటికి సూర్యనే తను అవస్థపడుతుందేమో పెడుతుందేమో అని. ఆఫీస్ వర్క్ వదిలేసి నా కోసం మీరు ఇలా రావటం నాకు చాలా బాధగా ఉంది, సూర్యతో కారులో కూర్చున్నాక అంది. ఈరోజు మీటింగ్ క్యాన్సిల్ అయింది, మీరేం దిగులు పడకండి. ఆ తర్వాత కొద్దిసేపటికి అతనే అన్నాడు. మీకు వినే ఆసక్తేనా, పాడే ఇంట్రెస్ట్ కూడా ఉందా? అమ్మ బలవంతంగా నేర్పించిన సంగీతం పునాది వేసింది. కోయంబత్తూరులో ఉన్నప్పుడు అరవమామి దగ్గర నేర్చుకున్న పాఠాలు సంగీతంలో ఆసక్తిని పెంచాయి. నేనొక విద్వాంసురాలిని కాలేకపోయినా సంగీతం విని ఆనందించగలను. అదొక మహాసాగరం. అందులో నాకు తెలిసింది దోసెడంత. నా సంగతి వదిలేయండి, మీకు ఈ 2 గంటలు విసుగు కలగదు కదా. నా గురించి ఆలోచించవద్దు, మీరు ఎంజాయ్ చేయండి. సూర్య కావ్య కచేరీ హాలుకి వెళ్ళేసరికి రీతిగౌళలో రాగాలాపన జరుగుతుంది. ఆ తర్వాత 2 గంటలు ఎలా గడిచాయో కావ్యకు తెలియదు. హాల్లో నుంచి బయటకు వస్తుంటే సూర్యని చాలామంది పలకరించారు. మీరేమిటి ఇక్కడ అంటూ. సంగీతం మీద ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి సూర్య అంటూ రకరకాల పలకరింపులతో అన్నిటికీ సూర్య చిరునవ్వే సమాధానం. కావ్య ఏమిటి, are you happy అని అడిగాడు సూర్య దారిలో. చాలా హ్యాపీ, మీకు చాలా చాలా thanks. Bore కొట్టిందా? భయపడుతూ అడిగింది. లేదు, మా ఆఫీస్ ప్రాబ్లం గురించి ఆలోచిస్తున్నాను. చిత్రంగా సమాధానం కూడా దొరికింది. అందుకే మీకే నేను thanks చెప్పాలి. కావ్యని ఆమె అపార్ట్మెంట్స్ దగ్గర దింపి ఇంటివైపు కదిలాడు సూర్య. సిగ్నల్స్ దగ్గర పెద్ద క్యూ. ఇంటికి వెళ్లేందుకు చాలా ఆలస్యం అయ్యేలా ఉంది అనుకుంటూ పక్కకి చూశాడు. కావ్య కూర్చున్న సీటులో నీలిరంగు ఫైల్ కనిపించింది. కావ్య అని పైన పేరు ఉంది. పాపం, ఈ ఫైల్ కోసం కావ్య చాలా టెన్షన్ పడుతుందేమో, ఆలస్యం ఎలాగూ అవుతుంది అనుకుంటూ కావ్య ఇంటికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు సూర్య. సూర్య కాలింగ్ బెల్ కొట్టిన 5 నిమిషాలకు కావ్య తలుపు తీసింది. అప్పుడే స్నానం చేసినట్లుంది. బాడీ లోషన్ వాసనలు ఆమె శరీరం నుంచి గుట్టుగా వచ్చి సూర్యని తాకాయి. మీ ఫైల్ మర్చిపోయారు కారులో. అంత రాత్రిపూట ఆడపిల్ల ఒంటరిగా ఉన్న ఇంటికి వచ్చి గుమ్మం తట్టడం చాలా ఇబ్బందిగా అనిపించింది సూర్యకి. తన కోసం కచేరీకి రావటం కాకుండా ఇలా కూడా సూర్యని శ్రమ పెట్టానే అని కావ్య సిగ్గుపడింది. మీకు thanks చెప్పాలన్నా మొహమాటంగా ఉంది. ఈ రోజంతా నా గురించి మీరు కష్టపడుతున్నారు. రండి లోపలికి, ఒక కప్పు కాఫీ ఇస్తాను అంటూ చొరవగా అంది కావ్య. నోనో, ఇప్పుడు కాఫీ ఏమిటి, భోజనం చేసే టైంలో. నే వెళతాను. ఆ మాటల్లో అతని అలసట, ఆకలి రెండూ అర్థమయ్యాయి కావ్యకి. అయితే భోజనం చేసి వెళ్ళండి. మీలాంటి అతిథి దేవుళ్ళు నాకు దొరుకుతారా? ఇంకొకసారి వస్తాను. ఈ టైంలో ఎవరైనా ఏమైనా అనుకుంటారు. మీరా ఒంటరిగా ఉన్నారు, సూర్య గుమ్మంలో నిలబడే అన్నాడు. నా చుట్టుపక్కల వాళ్ళకి నా గురించి తెలుసు. చెడుగా అనుకునేవాళ్ళు ఎవరూ లేరు. రండి సూర్య, ఈరోజు మీకు ఆతిథ్యం ఇచ్చి కొంచెం బరువు దించుకుంటాను.
మళ్ళీ నా కోసం వంట చేస్తారా? అక్కర్లేదు. నేనెప్పుడూ వంట ఎక్కువ చేస్తుంటాను. రోజూ వంట చేయాలన్నా విసుగ్గా ఉంటుంది. అదే మీకు కుచేలుడి అటుకుల్లాంటి విందు అంటూ నవ్వుతూ సూర్యని తీసుకుని లోపలికి నడిచింది. సూర్యకి ఇల్లంతా చూపిస్తూనే రైస్ కుక్కర్ పెట్టింది. కబుర్లు చెబుతూనే ఉదయం చేసిన పదార్థాలు మైక్రోవేవ్లో పెట్టి తీసింది. డైనింగ్ టేబుల్ దగ్గర లైట్ తీసేసి నీళ్ళలో తేలే దీపాలు వెలిగించి అమర్చింది. ఇల్లంతా చాలా స్పేషియస్గా ఉంది. ఇంటీరియర్స్ అద్భుతంగా ఉన్నాయి. ఎవరైనా ప్రొఫెషనల్స్ని కన్సల్ట్ చేశారా? ఏ రూమ్కి ఆ రూము కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అంటూ మెచ్చుకున్నాడు సూర్య. ఇంటి ప్లానింగ్ అంతా మా అన్నయ్యది. లోపల ఇంటీరియర్ డెకరేషన్ నాది. మీరు మెచ్చుకున్నంత గొప్పగా ఏముంది? పైగా నా మొదటి ప్రయోగం. ఓహో, మార్వలెస్. ఈ విషయం మీకెవరూ చెప్పలేదా? చెప్పారు, కానీ నేనంత సీరియస్గా తీసుకోలేదు. రండి సూర్య, చల్లారిపోతున్నాయి పదార్థాలు. పైగా మైక్రోవేవ్లోంచి తీశాక ఎక్కువసేపు వేడిగా ఉండవు. మీరేమిటి కుచేలుడి ఆతిథ్యం అని ఇన్ని చేసి వడ్డించారు? నా వంట రుచిగా ఉంటుందని గ్యారంటీ లేదు. అందులో ఏది నచ్చితే దాంతో తింటారని కావ్య మొహమాటంగా అంది. మా కుక్కు చేసే వంటలు మీరు తింటే నిజంగా నా మీద జాలి పడతారు. ఎప్పుడైనా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్పించి నేను కడుపు నిండా తినేది తక్కువే. కావ్య వడ్డిస్తుంటే సూర్య చాలా తృప్తిగా భోజనం చేశాడు. వంట రాదంటూ అమోఘంగా వంట చేశారు. ఇంతకంటే కుచేలుడైనా కుబేరుడైనా ఏం తినగలరు అన్నాడు. భోజనాలయ్యాక అంతకుముందే కట్ చేసి ఉంచిన ఫ్రూట్స్ మీద ఐస్ క్రీం కలిపి అందించింది కావ్య. 2 రోజుల ఫుడ్ తిన్నాను, మళ్ళీ ఇదొకటా అంటూ కప్పు తీసుకున్నాడు సూర్య. మీ మిస్సెస్ పేరేమిటి? అతని ఎదురుగా కూర్చుంటూ అడిగింది కావ్య. శివాని. పేరు బాగుంది, మనిషి కూడా బాగుంటుంది. అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నమాట మనస్ఫూర్తిగా మెచ్చుకుంది. అదేం లేదు, మేమిద్దరం విడిపోయి 3 ఏళ్ళు అవుతుంది. కావ్య ఏమనాలో తెలియనట్లు చూస్తూ ఉండిపోయింది. సూర్య ఆ ఇబ్బందికరమైన పరిస్థితిని తొలగించాలన్నట్లు, మీరు మా ఆఫీసులో కొత్తగా కట్టిన వింగుకి ఇంటీరియర్ డెకరేషన్ చేయాలి కావ్య. నేనా? Are you serious? సీరియస్గానే చెప్తున్నాను, మీ ఇష్టం. మీ వీలు చూసుకొని వర్క్ స్టార్ట్ చేయండి. 10 రోజుల తర్వాత సూర్య ఆఫీస్ రూమ్కి ఇంటీరియర్ డిజైనింగ్ మొదలుపెట్టింది. కావ్య చేయాలనుకున్న పని అనుకున్న దానికంటే 2 రోజులు ముందరగానే పూర్తయింది. అందుకు సూర్య అందించిన సహకారం కూడా ఉంది. కావ్య షాపింగ్ అని అతని కారు ఎస్కార్ట్ని కూడా ఇచ్చి పంపాడు. షాపింగ్ ఖర్చు కోసం ఏటీఎం కార్డు కావ్యకు అందిస్తుంటే మాత్రం కావ్య తీసుకోలేదు. ఈ బిల్స్ తర్వాత ఇద్దురు గాని అంటూ సున్నితంగా తిరస్కరించింది. ఆ రూమ్ పూర్తయ్యే వరకు ఒక హెల్పర్ని తప్పించి మిగిలిన వాళ్లను ఎవరిని ఆ గదిలోకి అడుగు పెట్టనివ్వలేదు కావ్య. రూమ్ అనుకున్న దానికంటే కూడా చాలా అందంగా వచ్చింది. ఓపిగ్గా కావ్య సెలెక్ట్ చేసిన వస్తువులు, పెయింటింగ్స్ అన్నీ ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఆ మేళవింపులో ఒక కొత్తదనం, ఆ అలంకరణలో ఒక సుందర స్వప్నం కనిపించింది చూసేవారికి. ఆ సందర్భంలో సూర్య ఆఫీస్ స్టాఫ్ కొంతమందికి పార్టీ అరేంజ్ చేశాడు. కావ్య అన్నీ పూర్తి అయ్యాక ఇంటికి వెళ్ళడానికి లేచింది. సూర్య ఆమెకు ల్యాప్టాప్ తెచ్చి ప్రజెంట్ చేశాడు. కావ్య తీసుకోవడానికి చాలా అయిష్టం చూపించింది. మీరు ఇలా మళ్ళీ రుణగ్రస్తురాలిని చేస్తున్నారు, అయినా నా దగ్గర సిస్టమ్ ఉంది, ఇదేం వద్దు అని తీసుకోవడానికి మొండికేసింది. ఇది మీకోసం తెప్పించాను, మీ రీసెర్చ్కి ఉపయోగపడుతుందని, అంతేగాని నేను ఇది ఫీజులో ఇవ్వటం లేదు మృదువుగా నచ్చజెప్పాడు సూర్య. ఇంత ఖరీదైన బహుమతులు నేనెవరి దగ్గర నుంచి తీసుకోలేదు అంది కావ్య మొహం అప్రసన్నంగా పెట్టి. మన స్నేహానికి గుర్తుగా ఇస్తున్నాను, కాదనకండి సూర్య. ఎవరినీ అంతకంటే ఎక్కువ బతిమాలిన అలవాటు లేదు, అయితే మీతో స్నేహం కూడా చాలా ఖరీదైనదే అంటూ నవ్వి అతని చేతి నుంచి అందుకుంది ల్యాప్టాప్ని. కాన్ఫరెన్స్కి వెళుతుంటే ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరంటే గుర్తుకు వచ్చింది, నెక్స్ట్ మంత్లో కోయంబత్తూర్లో ఏదో కాన్ఫరెన్స్ ఉందట. మా ప్రొఫెసర్ నన్ను మరొక అమ్మాయిని పంపుతున్నారు, మాకు అనుభవం వస్తుందని. కోయంబత్తూర్ నాకు పరిచయమైన చోటు కదా అని నేను వెళ్ళటానికి హుషారు చూపించాను. ఓ గుడ్, త్వరలో మీరు ఒక పేపర్ ప్రజెంట్ చేయడానికి వెళ్ళాలి, ప్రయత్నిస్తాను. కావ్యకి ప్రయాణం దగ్గరకొచ్చిన దగ్గర నుంచి మనసులో ఏదో చెప్పలేని ఉద్వేగం, కోరుకున్న కొత్త అనుభవం, తనకు అలవాటైన పరిసరాల మధ్య మళ్ళీ ఇంకొకసారి పలకరించి వచ్చే అవకాశం. మోహన్ రావు గారు అన్నీ వివరంగా చెప్పారు. ఈ అనుభవాన్ని జతచేర్చుకుని తను స్వయంగా పేపర్ ప్రజెంటేషన్ చేయాలనే షరతు కూడా విధించారు. అయితే కావ్యని ఇబ్బంది పెట్టే విషయం తన కూడా వచ్చేది ఏమాత్రం పరిచయం లేని తన సీనియర్ విశాలి. విశాలిని చాలాసార్లు కలుసుకున్నా చిన్న చిరునవ్వు మించి పరిచయం పైకి జరగలేదు. అప్పటికి కావ్య చొరవ చూపించి పలకరించినా ముభావంగా ఎంతవరకు సమాధానం చెప్పాలో అంతవరకు మాట్లాడి ముగించేది. బహుశా విశాలి కూడా తనతో రావటం వల్ల ఇదే ఇబ్బంది కావచ్చు. అయితే ఇద్దరిలో ఎవరూ తన అయిష్టతని బయటపెట్టలేదు. కావ్యని విశాలిని గర్ల్స్ హాస్టల్లో దింపారు. వారిని రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్కు వచ్చిన వాలంటీర్లు. కోయంబత్తూరు వెళ్ళగానే కావ్యకి ఆ వాతావరణం కొత్త కాకపోవడంతో చాలా ఫ్రీగా తిరిగింది. విశాలి చేసేది లేక కావ్యని అనుసరించక తప్పలేదు. మర్నాడు కానీ కాన్ఫరెన్స్ మొదలవదు. ఆ సాయంకాలం విశాలిని తీసుకుని మరుదమలై వెళ్ళి వచ్చింది కావ్య. విశాలికి ఆ వాతావరణం కొత్తగా అనిపించింది. భోజనం మొదలు పెట్టకుండానే సాంబారు గుమ్మరించే సర్వర్లు, చప్పటి పదార్థాలు కడుపు నింపుకోవడం ఆమెకు కష్టం అనిపించింది. కాన్ఫరెన్స్లో కూడా 2-3 రోజులు కొత్తగా చాలా తెలుసుకోవాల్సిన ఉందనిపించింది అది ప్రొఫెసర్స్ ఇస్తున్న లెక్చరర్స్ వింటున్నప్పుడు. విశాలిలో కనిపిస్తున్న విసుగును కావ్య గమనించినప్పుడల్లా బయటకు వెళ్ళి వద్దామా అని అడిగి ఆమెకు కంపెనీ ఇచ్చేది. మెల్లగా కావ్య అంటే విశాలికి అభిమానం, గౌరవం కలగసాగాయి. మంచి అనుభవాలతో రకరకాల స్టేట్స్ నుంచి వచ్చిన డెలిగేట్స్ పరిచయాలతో అమ్మాయిలిద్దరూ ఒక విధమైన సంతృప్తితోనే వెనుతిరిగారు. ట్రైన్ ఎక్కగానే అలసటతో విశాలి నిద్రపోయింది. కానీ కావ్యకు మాత్రం నిద్ర రాలేదు. ఏదో తెలియని అనీజీనెస్తో బాధపడింది ఆ రాత్రి అంతా. ఇంటికి రాగానే మనసు కుదుటపడింది కావ్యకి. కానీ శరీరం మాత్రం స్వస్థత రాలేదు. ఆహారం, గాలి, నీళ్లు అన్నీ మార్పులు శరీరం మీద దాడి చేసినట్లు నీరసపడింది. కాఫీ కాచుకునే ఓపిక లేకుండా కళ్ళు మూసుకుని పడుకుంది కావ్య. పని మనిషి తన పని చేసుకుని వెళ్ళిపోయిన విషయం కూడా ఆమె గమనించలేదు. దీప వచ్చి, కావ్య ఎప్పుడొచ్చారు? ఒంట్లో బాగుందా? ఇంకా పడుకునే ఉన్నారు అంటూ లేపింది. మీరు బ్యాంకుకి వెళ్ళలేదేం అంది నీరసంగా. ఈరోజు తిరుపతి వెళుతున్నాం కావ్య, నేను, ఆయన, ఆశ. ఆ చెప్పటంలో లాటరీ తగిలినంత ఆనందం. ఆయన అంటే మీ వారా? 10 రోజుల క్రితం కోర్టుకి ఆశతో వెళ్ళాను. ఆ రోజు హీరింగ్ ఉందని. మా ఇద్దరినీ చూడగానే ఎందుకో ఆయన చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. తాను ఉన్నది కోర్టు ఆవరణని కూడా మరిచిపోయి మా ఇద్దరినీ పట్టుకొని ఏడుపు. నిజం చెప్పొద్దు, నాకు ఇలాంటి ఏడ్చే మగవాళ్ళంటే చికాకు. ఆ మాటే అతనితో అని ఆశని తీసుకుని వచ్చేశాను. కానీ అతను మమ్మల్ని వదల్లేదు. మా గుమ్మంలో రాత్రంతా కూర్చున్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను. పొద్దున్నే పాల ప్యాకెట్స్ కోసం తలుపు తీసిన నాకు అక్కడే నీరసంగా కూర్చున్న అతను కనిపించాడు. నా వెనక ఆశ పరిగెత్తుకెళ్ళి తండ్రి ఒళ్ళో కూర్చుంది. తప్పు నాదే, నిన్ను ఆశని నా జీవితంలో ఒక భాగంగా చూడకపోవటం. నీ విలువ నువ్వెళ్ళిన మరునాడు నుంచే నాకు తెలిసింది. నా పురుషాహంకారం నీ వైపు నడిపించలేదు. నువ్వే బేలగా నా దగ్గరకు వస్తావనుకున్నాను. అప్పుడు క్షమించి కలిసి బతకవచ్చు అనుకున్నాను. కానీ నువ్వు నేను అనుకున్నంత బేలపిల్ల కాదు. ఈ కోర్టు కేసులు నాకు మొదటి నుంచి ఇష్టం లేదు. ఏదో బింకం పట్టుదల, నువ్వు ఒంటరిగా ఎలా అవస్థలు పడతావో చూడాలనుకునే శాడిజం నన్ను ఇంతకాలం నడిపించాయి. ఇంకా చాలు దీప, పద మనింటికి వచ్చేయ్. నన్ను శిక్షించాలంటే నాతో పాటు ఉంటూ వేరే శిక్షలు చూడు, అంతేకాని ఇలా డైవర్స్ మాట ఎత్తకు అన్నాడు. ఇదంతా జరిగినప్పటి నుంచి ఆయన ఇక్కడే ఉంటున్నాడు. నువ్వే అంటావు కదా ఆయనకు ఒక అవకాశం ఇవ్వండి అని, అందుకే కలిసి ఉండటానికి ఒప్పుకున్నాను. అయితే నా లాయర్ మాత్రం మగవాడు మారాడు అనుకుంటే మళ్ళీ మోసపోవటం మొదలుపెట్టావన్నమాట అని అంది. సరే చూద్దాం అనిపించింది నాకు.
మంచి పని చేశారక్క, కంగ్రాచులేషన్స్ కావ్య కొత్త ఓపిక తెచ్చుకుని అంది. దీప కేసులో గెలవకపోయినా జీవితంలో గెలిచింది. దీప తీసుకున్న నిర్ణయం విమర్శించే అధికారం ఎవరికుంది? సూర్య కాన్ఫిడెన్షియల్ మీటింగ్లో ఉన్నాడు. చాలామంది ఫారెన్ నుంచి వచ్చిన బిజినెస్ పీపుల్ మధ్య కోర్ మీటింగ్ అది. సెల్ ఫోన్స్ అందరివి సైలెంట్ మోడ్లో ఉన్నాయి. సూర్య పర్సనల్ సెల్ వైబ్రేషన్ మోడ్లో ఉంది. 2 నిమిషాలకొకసారి వైబ్రేట్ అవుతుంది. ఉండబట్టలేక ఎవరా అని చూశాడు కావ్య నుంచి. కానీ అతనున్న పరిస్థితిలో దాన్ని 2-3 సార్లు పట్టించుకోలేదు. మీటింగ్ అన్యమనస్కంగానే వింటున్నాడు. మధ్యలో లంచ్ బ్రేక్కి అందరూ లేవగానే బయటకు వచ్చి కావ్యకు ఫోన్ చేశాడు. 2 నిమిషాల తర్వాత తీసి హలో అంది. ఆ గొంతులో ఓపిక లేనితనం, నిస్సహాయత స్పష్టంగా తెలుస్తుంది. ఏమిటి కావ్య, ఎలా ఉన్నారు? ఎందుకు ఫోన్ చేశారు? నేనా? నేను చేయలేదు. అన్నయ్య ఫ్రెండ్కు చేద్దామనుకున్నాను. ఎన్నిసార్లు చేసినా ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు. ఓపిక లేదు, పెట్టేస్తున్నాను అంటూ ఫోను డిస్కనెక్ట్ చేసింది కావ్య. అంతే. సూర్య తన పియ్యని పిలిచి చకచకా చెప్పవలసిన విషయాలు చెప్పి కావ్య ఇంటికి పరుగులెత్తించాడు బిఎండబ్ల్యూని. సూర్య ఊహించిన దానికంటే నీరసంగా కళ్ళు మూసుకొని పడుకునింది కావ్య. తర్వాయి భాగం మరో వీడియోలో.